ఆంధ్రప్రదేశ్ బహుజన సామాజిక పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం Vijayawada హనుమాన్ పేట ఓ హోటల్లో జరిగింది. స్టేట్ కోఆర్డినేటర్ మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జె పూర్ణచంద్రరావు మాట్లాడారు. పార్లమెంట్ అసెంబ్లీకి జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అత్యధికంగా పోలింగ్ లో పాల్గొని ఓటు వేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి బహుజన్ సమాజ్ పార్టీ అభినందన తెలిపింది. ఈ ఎన్నికలలో బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా నిలిచి ఓట్లు వేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. పోలింగ్ రోజున తర్వాత కొనసాగిన ఎన్నికల హింసకు బాధ్యులైన రాజకీయ పార్టీల నాయకులు ఎడల కఠిన చర్యలు తీసుకోవడంలో ఎన్నికల కమిషన్ విఫలమైందని, క్షేత్రస్థాయిలో ఎన్నికలలో జరిగిన అక్రమాలను సమర్థవంతంగా అరికట్టగలిగే శక్తి సామర్థ్యాలు ఎన్నికల కమిషన్ కు లేదని ఈ ఎన్నికలలో రుజువైందని తెలియజేశారు. తమకు ఓట్లు వేయని ప్రధాన పార్టీలు ఇచ్చిన డబ్బు వలన ఓటర్లు అత్యధికంగా ఎన్నికల్లో పాల్గొన్నారు. మినహా ఈ మూడు పార్టీలకు ఓట్లు వేస్తే వారి జీవితాల్లో మార్పు వస్తుందని ఆశ ప్రజల్లో లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీలోని బీఎస్పీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పాతవే. రెండు కుటుంబాల మధ్యనే యుద్ధం జరిగింది. ఇక్కడ ఈ రెండు కుటుంబాల్లో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనేది ఒక కార్యక్రమంగా ఈ ఎలక్షన్లు జరిగాయి. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మొత్తం యంత్రాంగం యావత్తు పనిచేసిందా, మీడియా మొత్తం అదే ప్రచారాన్ని నిర్వహించిందా, మనం ఏ రకంగా చూసుకున్న అదే దృష్టితో డబ్బులు వేల కోట్లు పంచారా, మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరేమైనప్పటికీ అసెంబ్లీ క్యాబినెట్ కనుక క్యాబినెట్ లో మంత్రి పదవులు కనుక చూస్తే ఎప్పుడు కూడా బహుజనులకి అన్యాయమే జరిగింది. అప్రధానమైనటువంటి శాఖలు ఇస్తూ ఉంటారు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు. జనరల్ గా బహుజనులకి ఇచ్చేది ఏంటంటే లేబర్ మినిస్ట్రీ, ఆ లేబర్ మంత్రి అని పిలుస్తారు మరి పిలవటం కూడా. అట్లానే B C welfare minister, S C welfare minister అని ఈ పదవులే ఇస్తారు. ప్రధానమైనటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో, భారీ నీటి పారుదల శాఖ ఉంది, పోలవరం కట్టాలంటే ఇవ్వరు. అది వాళ్ళ గుప్పెట్టి ఒకవేళ ఎప్పటికైనా సరే కళ్ళు తెరవండి, మీ కుటుంబాల మధ్య ముఖ్యమంత్రి పదవుల కోసం మీరు పోట్లాడటం, ప్రజలందరినీ మీ చుట్టూ తిప్పుకోవటం, మీరు తప్పితే రాష్ట్రంలో ఎవరూ లేనట్టు బిహేవ్ చేయటం అనేది చాలా అన్యాయమైన విషయం. ఈ విషయంలో మొత్తం రెండు ఇరు పార్టీలని, రెండు కుటుంబాల పార్టీల్ని, రెండు కుటుంబాల పార్టీలు నాలుగు పార్టీలు నడుపుతున్నాయి కాబట్టి ఈ రెండు కుటుంబాల పార్టీలకు బిఎస్పీ తరఫున, ఆంధ్రప్రదేశ్ బిఎస్పీ తరఫున మేము చేసే డిమాండ్ ఏంటంటే ముఖ్యమంత్రి కులాలు మారాలి. ఇంతవరకు మునుమెన్నడూ ఏ కులము ఏదైతే ముఖ్యమంత్రి చేయలేదో ఆ కులానికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. అలాగే అలాగే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి ఖచ్చితంగా మంత్రి పదవులు జనాభా దామాషా పద్ధతిలో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలానే కొన్ని ఉన్నత పదవులు ఉన్నాయి. ముఖ్యమంత్రి కులం ఏదైతే ఉంటుందో ఆ కులానికే ఉన్నత పదవులు ఇస్తున్నారు. అటు సిఎస్ కానీ, డీజీపీ కానీ, ఇతర.